హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో సింపుల్గా velakkaya Roti Pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వెలక్కాయ రోటి పచ్చడిని వేడివేడి అన్నంలోకి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ వెలక్కాయ రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ velakkaya Roti Pachadi కోసం నేనైతే ఇక్కడ ఒక 2 వెలక్కాయల్ని తీసుకున్నాను. ఈ వెలక్కాయల్ని ఇప్పుడే తెంపినవండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనం తీసుకునే వెలక్కాయలు పూర్తిగా మాగిపోకూడదు, అలానే పూర్తిగా పచ్చిగా కూడా ఉండకూడదు, దోరగా ఉండాలి. అప్పుడే మనకు velakkaya Roti Pachadi టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూడండి, నేను తీసుకున్న వెలక్కాయలు మామూలుగా దోరగా ఉన్నాయి. ఇలా తీసుకున్న వెలక్కాయల్ని ఒక సుత్తి సహాయంతో ఇలా పగలగొట్టేసుకోవాలి. పగలగొట్టిన తర్వాత నేను వెలక్కాయల్ని చూపిస్తున్నాను. ఈ విధంగా దోరగా ఉండాలి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఈ విధంగా ఫ్రెష్గా ఉన్న వెలక్కాయల్ని తీసుకొని ఇలా పగలగొట్టేసుకోవాలి. ఇలా పగలగొట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వెలక్కాయల్లో ఉన్న గుజ్జుని ఒక స్పూన్ సహాయంతో పూర్తిగా తీసేసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. చూడండి, పగలగొట్టిన తర్వాత నేను వెలక్కాయల్ని చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వెలక్కాయల్ని పగలగొట్టేసుకొని లోపల ఉన్న గుజ్జుని ఇలా స్పూన్ సహాయంతో మెల్లిగా తీసేసుకోవాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మనం తీసుకునే వెలక్కాయలు ఈ విధంగా ఉండాలండి. ఇలా గుజ్జు మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, గుజ్జుని మొత్తం తీసేసుకున్న తర్వాత నేను ఈ టెంకుని చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం తీసేసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. గిన్నెలోకి వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఇందులోకి ఒక 7-8 ఎండుమిరపకాయలను అయితే వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు మంచిగా వేగిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకు పచ్చిమిర్చి బాగా వేగాలి, అప్పుడే మనకు velakkaya Roti Pachadi టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూడండి, పచ్చిమిర్చి ఈ విధంగా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను అయితే యాడ్ చేసుకోవాలి. నువ్వులని వేయడం వల్ల మనకు velakkaya Roti Pachadi టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా చాలా బాగుంటుందండి. చూడండి, నువ్వులను వేసి వేయించుకున్న తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. మనకి ఈ విధంగా చక్కగా అన్నింటిని వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, నువ్వులని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒలిచి పెట్టుకున్న ఒక 10-15 వరకు వెల్లుల్లిని అయితే వేసుకోవాలి. వెల్లుల్లిని వేయడం వల్ల మనకు పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న వెలక్కాయ గుజ్జు ఉంది కదా, ఈ గుజ్జును కూడా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన కూడా మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లోకి వెలక్కాయ గుజ్జుని వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. వెలక్కాయ గుజ్జుని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. చూడండి, వెలక్కాయ రోటి పచ్చడిని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నా దగ్గర రోల్ అవైలబుల్లో లేదు కాబట్టి నేను మిక్సీలో పట్టేసుకున్నాను. మీ దగ్గర రోల్ అవైలబుల్లో ఉంటే రోట్లో దంచుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో పట్టిన దానికంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రోటి పచ్చడిని మనము పోపు పెట్టుకోవాలి కదా, దీనికోసం పోపునైతే రెడీ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలని కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు చక్కగా వేగిపోయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకును వేయడం వల్ల మనకు రోటి పచ్చడి టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా చాలా బాగుంటుంది. కరివేపాకు మంచిగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న velakkaya roti pachadi అయితే ఈ పోపులోకి యాడ్ చేసుకోవాలి. పోపులోకి యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు పోపంతా రోటి పచ్చడికి పట్టేలాగా చక్కగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా కలిపేసుకోండి. రోటి పచ్చడికి పోపంతా బాగా పట్టేలాగా కలిపితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి మంచిగా కలుపుకోవాలి. చూడండి, పూర్తిగా కలుపుకున్న తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. చూడడానికి కూడా ఎంత బాగుందో కదా, మంచి కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా పోపు వేసి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ velakkaya Roti Pachadi మనకు రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ మాత్రం భలే బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వెలక్కాయ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే ప్లేట్ ఖాళీ చేసేస్తారంటే నమ్మండి, టేస్ట్ అంత బాగుంటుంది. రోజు తినేదానికంటే ఒక ముద్ద ఎక్కువగానే తింటాము, కడుపు నిండా తినేస్తాము. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.